మనం ఇప్పుడు ఉన్నది ఎందరో హిందూ రాజుల త్యాగాలకు నిలయమైన ఒక కోట అన్నమాట. ఇక్కడ ఉన్న నింగి నడిగిన నేల నడిగిన దాదాపు గొప్ప రక్తసిక్తమైన వెయ్యి సంవత్సరాల చరిత్రనైతే చెప్తుంది. అవేందంటే పదమూడవ శతాబ్దం వరకు పాలించిన యాదవ రాజుల గొప్పతనము మరియు వారు నిర్మించిన మందిరాల గురించి, వారి నుండి tuglak ఈ రాజ్యాన్ని అయితే వశం చేసుకున్నాడు. ఆయన సేనానైన నీచుడైన మలిక్ కాఫీర్ సాగించిన దండయాత్రలు, వారి తరువాత వచ్చిన అహ్మద్ నగర్ను రాజధానిగా చేసుకుని పాలించిన నిజాం షాహీలు మరియు బాహ్మనీ సుల్తానుల నిరంకుశ పాలనను కూడా ఈ కోట చూసింది. వారి నుండి మొఘల్స్ వశం చేసుకున్నారు. aurangazeb సాగించిన నీచ నికృష్టమైన పనులు ఇక్కడున్న ఈ గాలి నడిగిన నేల నడిగిన చెప్తుంటాయి అన్నమాట. దాంతోపాటు ఇదే నేల నింగి గొప్పగా ఒక నిజాన్ని కూడా చెప్తాయి. అవే పదహారవ శతాబ్దంలో శివాజీ మహారాజు యొక్క ధైర్యము, పరాక్రమం గురించి కూడా చెప్ ఆయన కొడుకైన sambaji మహారాజు యొక్క తెగువ, తెగింపు, త్యాగం గురించి కూడా ఈ కోట చెప్తుంది అనమాట. ఈ ప్రదేశం చెప్తుంది. అంతటి గొప్ప చరిత్ర ఉన్న ఈ కోట, ఈ ప్రదేశం పేరే ధర్మవీర్ గఢ్. ఇది పూణే దగ్గరలో పెడ్గావ్ అనే గ్రామంలో అవుతుంది.
నమస్తే, నేను మీ Srinivas. Welcome to my channel. ఈరోజు మనం పెడ్గావ్ అనే ఒక విలేజ్ లో ఉన్నాం. ఇక్కడ ధర్మవీర్ గఢ్ అంటారు. ధర్మవీర్ ఆ, chatrapathi sambaji మహారాజ్ను చిత్రహింసలు పెట్టిన ప్లేస్ అన్నమాట. ఇందులోనే chalukyas సామంతులైన yadavaraja నిర్మించిన అద్భుతమైన ఏవపంతి స్టైల్లో కట్టిన టెంపుల్స్ ఉన్నాయి. వాటి గురించి అయితే చెప్తాను. వాటి గురించి మీకు చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి, నాలుగైదు టెంపుల్ అన్ని చూపిస్తాను. అంటే వెయ్యి ఏండ్లు అనమాట, ఇంచుమించు వెయ్యి ఏండ్ల పురాతనమైన అద్భుతమైన శిల్పకళ ఉన్న టెంపుల్ గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఎవరైనా కొత్తగా ఈ వీడియో కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇక్కడ కనిపిస్తున్న మందిరము భీమా నది ఒడ్డున అయితే నిర్మించారు. దీనిని లక్ష్మీనారాయణుడికి అంకితం చేయబడిందన్నమాట. ఈ మందిరాన్ని చక్కటి నిష్పత్తిలో మరియు విభిన్నమైన శిల్పాలతో నిర్మించారన్నమాట. ఈ మందిరానికి తూర్పు ద్వారం లేదు. మహామండపానికి పశ్చిమ, ఉత్తర, దక్షిణ దిశలలో ప్రవేశ మార్గాలు అవుతున్నాయి అన్నమాట. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి, తూర్పు ముఖద్వారము ఎందుకు పెట్టలేదు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దక్షిణ భారతదేశంలో దాదాపు మందిరాలనేటి ఒకే వాస్తు శైలిలో ఉంటాయి. అందులో హొయసాల, చాళుక్యులు, చాళుక్యుల సామంతులైన yadavaraja లు, వారితో పాటు మన దక్కన్ను పరిపాలించిన వరంగల్ రాజులైన కాకతీయులు కూడా కొంచెం విభిన్నమైన రీతిలో నిర్మాణాలు చేస్తారనమాట. ఇవి నక్షత్రాకారము అలా అంటే జామెంట్రీని బేస్ చేసుకొని విభిన్న రీతులు అన్నమాట. దక్షిణ భారతదేశంలో వేరే వాస్తు శైలులకు భిన్నంగా ఉంటాయి ఇవి. గోపురానికి అంత ప్రాముఖ్యత ఇవ్వరు, కానీ మందిరాన్ని మాత్రం అంటే చాలా బాగా కార్వింగ్స్ అన్నమాట. విపరీతమైన కార్వింగ్స్ తోటి అద్భుతంగా అయితే చేస్తారు. ఇప్పుడు మనం గుడి లోపలికి ఎంటర్ అయినాం. ఇందులో నాలుగు భాగాలుగా దీన్ని విభజించారు. ఒకటి ముఖ మండపం, రెండోది మహామండపం, దాని తర్వాత అంతరాలం, దాని తర్వాత వచ్చేదే గర్భగృహం అన్నమాట. ఇందులో ముఖ్యమైన విగ్రహం ఉంటదన్నమాట. ఇక్కడ సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం ఉంది. అది పడమటకు చూస్తుందన్నమాట. జనరల్ గుళ్ళల్లో తూర్పుకు విగ్రహం చూస్తుంటాయి, కానీ ఇక్కడ విభిన్న రీతిలో వాళ్ళు పశ్చిమానికైతే డైటీ విగ్రహాన్ని అయితే చూసేటట్టు పెట్టిరనమాట.
మరాఠీ సమస్తే.
దాంతోపాటు పైకప్పు చూడండి, అద్భుతంగా ఉంటాయి. హొయసాల కానీ chalukyas కానీ yadavaraja లు కట్టిన టెంపుల్లలో పైకప్పు చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా చేస్తారన్నమాట. ఈ పిల్లర్లు కూడా చాలా అద్భుతం అన్నమాట. ఎంతో అద్భుతమైన మందిరం అన్నమాట ఇది. ఇది మొదటి శ్రేణి మందిరం, చాలా అద్భుతంగా ఉన్నది. ఇప్పుడిప్పుడే కొంత ఏఎస్ఐ కానీ అక్కడ లోకల్స్ అంతా రిపేరు అదంతా చేసిర్రు, భక్తులు కూడా వస్తారు. చాలా అద్భుతమైంది, ఖచ్చితంగా చూడొచ్చు అనమాట ఈ మందిరానికి వెళ్ళి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మందిరాలతో మేము ముందుకు వస్తాను. మీ శ్రీనివాసాచారి. నమస్తే, జై హింద్.